నా పేరు Domala Nagendra, energy Vastu expert. Energy Vastu YouTube ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో ఇంటి కాంపౌండ్ వాల్ను మనం ఏ విధంగా నిర్మించాలి. చాలామంది ఇల్లు కడతారు కానీ ఇంటి కాంపౌండ్ వాల్ మీద దృష్టి పెట్టరు. ఇంటి కాంపౌండ్ వాల్ ప్రముఖ పాత్ర పోషిస్తుంది వాస్తులో. సో ఈ కాంపౌండ్ వాల్ నిర్మాణం ఎలా ఉండాలి? కొంతమంది ఏం చేస్తారు అంటే ముందే బోరేస్తారు. ముందే బోరేసి ఈశాన్య మూలకు బోరేసామని అంటూ ఉంటారు. అది కూడా మంచి పద్ధతి కాదు. మీ ఇంటి కాంపౌండ్ వాల్ సరిగ్గా సెట్ చేసుకున్న తర్వాత మాత్రమే బోరేయాలి. కాంపౌండ్ వాల్తో పాటు మీ ఇంటి యొక్క ప్లాన్ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. ప్లాను కాంపౌండ్ వాల్ యొక్క కొలతలు సమానంగా వచ్చినప్పుడు మాత్రమే బోర్ పాయింట్కి వెళ్ళాలి. లేకుంటే బోర్ పాయింట్ వేసిన తర్వాత కాంపౌండ్ సెట్ చేయడానికి కొంత స్థలం వదులుకోవాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి బోర్ పాయింట్ వేసిన తర్వాత ఇంటి నిర్మాణంలో పిల్లర్స్లో కూడా మార్పు చేయవలసి వస్తుంది. చాలామంది తొందరపడి ఏం చేస్తారు అంటే మంచి రోజులు ఉన్నాయని చెప్పేసి సో భూమి పూజ అయిపోయిన వెంటనే బోరేసేస్తారు. సో వాళ్ళ దగ్గర ప్లాన్ ఉంటే బాగానే ఉంటుందండి ఇంటి ప్లాను. సో కాంపౌండ్ కొలతలు కూడా సమానంగా ఉన్నప్పుడు, మంచిగా ఉన్నప్పుడు ప్రాబ్లం లేదు. కానీ ఇవేమి కాకుండా సో బోరేసేయాలి బోరేసేయాలి మంచి రోజు ఆ ఈశాన్య మూలకి వేసేస్తే సరిపోతుందని చెప్పేసి ఏదో ఒక మూలకు తీసుకెళ్ళి ఈశాన్య మూల పేరుతోటి అక్కడ వేస్తారు. అక్కడ వేసినప్పుడు వచ్చే ప్రాబ్లం ఏంటంటే కాంపౌండ్ సెట్ చేస్తున్నప్పుడు ప్రాబ్లం వస్తుందండి. మరి ఇంటి నిర్మాణం చేస్తున్నప్పుడు కూడా ప్రాబ్లం వస్తుంది. ప్లాన్ ఇచ్చే వాళ్ళకు కూడా సమస్యే. నా దగ్గర ప్లాన్లు పంపితే కూడా నేను అడుగుతాను, బోర్ వేసాం సార్ అంటారు. సో బోర్ ఎలా వేసారు, ఎక్కడ వేసారు చెప్పండి, ఆ మెజర్మెంట్స్ పంపండి అంటాను. అప్పుడు నేను పిల్లర్స్ అలైన్మెంట్ చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది, పిల్లర్స్లోనే మార్పు చేయాల్సి వస్తుంది. అందుకే మీరు ఏం చేయండి అంటే ఫస్ట్ కాంపౌండ్ వాల్ కొలతలను సెట్ చేసుకోండి. కొలతలు ఎలా సెట్ చేసుకోవాలి అంటే మీరు చూడండి, ఈ కాంపౌండ్ వాల్ ఎప్పుడు కూడా నైంటీ డిగ్రీస్ అనమాట. నైంటీ డిగ్రీస్ అంటే దాన్ని మెట్నకు అంటాము. అప్పుడు ఏం చేయండి అంటే మీరు ఈ కొలతను ఇలా తీసుకోండి. ఇటు త్రీ ఫీట్ తీసుకుంటే ఇటు ఫోర్ ఫీట్ తీసుకోవాలి. ఇటు ఇటు ఈ కర్ణము ఉంది చూడండి, ఇది ఫైవ్ ఫీట్ ఉండాలి అన్నమాట. త్రీ ఫోర్ ఫైవ్ లేదా తొమ్మిది పన్నెండు పదిహేను, ఇట్లా మూడు మూల తొమ్మిది, నాలుగు మూల పన్నెండు, ఐదు మూల పదిహేను, పదిహేను ఫీట్లు. సో ఇలా తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇది కరెక్ట్గా మెట్నకు సెట్ అవుతుంది. ఇది నైంటీ డిగ్రీస్లో ఉన్నట్టు అర్థము. ఇది నైంటీ నైరుతి అనమాట. నైరుతిని దీన్ని బేస్ చేసుకొని మిగతా మెజర్మెంట్స్ అన్నిటికీ మనం వెళ్ళిపోవడం జరుగుతుంది. దీన్ని బేస్ చేసుకొని ఇంటి ప్లానింగ్ కూడా మనం వెళ్ళిపోవడం జరుగుతుంది. అందుకనే ఫస్ట్ మీరు ఏం చేయండి అంటే ఇంటి కాంపౌండ్ సెట్ చేస్తున్నప్పుడు ఇలా ఫోర్ సైడ్స్ మేకులు కొట్టుకొని మీరు దీన్ని మెట్నకు సెట్ చేసుకోవాలి. సౌత్, వెస్ట్, నార్త్ చూసుకొని ఇది ఈ విధంగా Three feet, four feet, five feet కనుక అక్యురేట్గా వచ్చినప్పుడు అది మెట్నకు సెట్ అయినట్టు, అంటే నైంటీ డిగ్రీస్లో ఉన్నట్టు అర్థం. ఫస్ట్ చేయాల్సిన పని అది. లేకుంటే ఏమవుతుంది అని అంటే, సార్ మాకు ఈ ల్యాండ్ ఉందని నాకు చూపిస్తారు సార్, విజిటింగ్కి వెళ్ళినప్పుడు ల్యాండ్ చూపిస్తూ ఉంటారనమాట. ఏ విధంగా సార్ చూపిస్తే ఆగ్నేయం పెరుగుతుంది, నైరుతి తరుగుతుంది, సార్ మా ల్యాండ్ ఇంత ఉంది అంటారు. తీరా అది మెట్నకు తీసుకొని మెజర్మెంట్ చూసుకున్నప్పుడు ల్యాండ్ తగ్గిపోతూ ఉంటుందండి, కొలతలన్నీ తగ్గిపోతూ ఉంటాయి. అప్పటి వరకు వాళ్ళు చెప్పిన కొలతలు ఒకటి, నేను వెళ్ళి కొలతలు తీసుకునేసరికి ఆ కొలతలు తగ్గిపోతూ ఉంటాయి. ఎందుకు అంటే వాళ్ళ కొలతలు ఇలా ఓపెన్గా చూస్తారనమాట. సార్ ఇటు ఉంది, ఇటు ఉంది, ఇటు ఉంది, సో నేను ఇలా చేసిన తర్వాత ఏమవుతుంది, తగ్గుతుంది. నేనే కాదండి, ప్రతి మేస్త్రి చేసే పని అదే, ప్రతి ప్లానర్ చేసే పని అదే, ప్రతి ఇంజనీర్ చేసే ప్లాన్ అదే. చివరికి మీరు కూడా ఇలాగనే చేయాలి. అప్పుడు అది కాంపౌండ్ వాల్ యొక్క కొలతలు అన్నమాట ఇవి. దీన్ని బేస్ చేసుకొని ఇంటి నిర్మాణానికి వెళ్తూ ఉంటాము. సో ఈ కాంపౌండ్ వాల్ మనం ఎలా చేయాలి అంటే ఫస్ట్ సెట్ బ్యాక్ చూసుకోవాలండి. ఇంటి చుట్టూ సెట్ బ్యాక్ చూసుకోవాలి. ఏ విధంగా చూసుకోవాలో చూడండి. ఏ వాళ్ళకి ఎంత ఇవ్వాలి అనేది ఇక్కడ చూసినప్పుడు మనం ఇక్కడి నుంచి వెళ్తున్నప్పుడు ఎలా చేసుకోవాలి అంటే ఇది రెండు ఫీట్లు అనమాట. ఇది రెండు ఫీట్లు కానీ అంతకన్నా ఎక్కువ కానీ ఉంచుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి ఇలా వస్తుంది. అంటే దీనికి దీనికి మధ్య గ్యాపు మనం రెండు ఫీట్లే కానీ లేదా రెండు ఫీట్ల ఆరు ఇంచులే కానీ తీసుకుంటాము. ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చండి, మీకు వీలైతే ఇంకా ఎక్కువ కూడా తీసుకోండి. ఇక్కడికి వచ్చినప్పుడు ఏం చేయొచ్చు అంటే సమానంగా తీసుకోండి, లేదా కాస్త ఎక్కువైనా తీసుకోండి. రెండు ఫీట్లు ఇది తీసుకున్నప్పుడు ఇది రెండు ఫీట్ల ఆరు ఇంచులు తీసుకోండి, లేదా మూడు ఫీట్లైనా తీసుకోండి. అంటే దీనికన్నా కాస్త ఇది ఎక్కువగా ఉండాలి, దీనికన్నా కాస్త ఉత్తరం ఎక్కువగా ఉండాలి. ఇలా చూడండి, ఉత్తరంకు వెళ్తున్నాను. ఇది కూడా ఇది కనీసం నాలుగు ఫీట్లు అయినా తీసుకోండి. దీంతో వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు ఇది ఇది నాలుగు ఫీట్లు తీసుకున్నారనుకోండి, ఇది ఐదు ఫీట్లు తీసుకోండి. అంటే దీని అర్థం ఎందుకు అంటే మీ కాంపౌండ్ వాల్ సెట్టింగ్ ఎలా ఉండాలో చెప్తున్నా అనమాట. సరే, ఇక్కడ మీరు మెట్లు ఇచ్చారనుకోండి, సో ఇక్కడ కాస్త ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ దీన్ని బ్యాలెన్స్ చేయాలి, ఈస్ట్ అనేది బ్యాలెన్స్ చేయాలి. మీ రోడ్ ఫేసింగ్ని బట్టి కూడా చిన్న చిన్న చేంజెస్ వస్తూ ఉంటాయండి. మీరు చూడండి, ఇప్పుడు సౌత్కి వచ్చేసరికి రెండు ఫీట్లు తీసుకున్నాను, వెస్ట్కు రెండు ఫీట్లు ఆరు ఇంచులు తీసుకున్నాను, నార్త్కు నాలుగు ఫీట్లు తీసుకున్నాను, ఈస్ట్కి ఐదు ఫీట్లు తీసుకున్నాను. లేదా మెట్లు ఇటే వచ్చినాయి అనుకోండి, ఆరు ఫీట్లు ఆరు ఇంచులు, ఏడు ఫీట్లు కూడా వచ్చే అవకాశం ఉంది. అంటే మీ యొక్క సెట్ బ్యాక్ని బట్టి కాంపౌండ్ వాల్ అనేది నిర్మించబడుతుంది. లేకుంటే కొంతమంది ఏం చేస్తున్నారు అంటే ఇక్కడికి వచ్చేసి నేను చూశాను, అందుకనే కాంపౌండ్ వాల్ గురించి నేను చెప్పాలనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. ఏం చేస్తారంటే ఇటు వచ్చేసేసి ఇటు ఎక్కువ ప్లేస్ తీసుకుంటారండి. ఇటు చాలా ఎక్కువ ప్లేస్ తీసుకుంటారు, ఇలా తీసుకుంటారు. ఇలా తీ ఎందుకు ఇలా తీసుకుంటారంటే వాళ్ళు ఇది యూటిలిటీ కింద వాడుకుంటూ ఉంటారు. ఇటువైపు టాయిలెట్స్ కానీ బాత్రూమ్స్ కానీ, సో యూటిలిటీ కింద తీసుకుంటాం సార్, మాకు ఇది బాగా ఉండాలి సార్, మేము వాడుకోవడానికి ఉండాలనే ఉద్దేశంతో తీసుకుంటారు. అప్పుడు ఏమవుతుంది, సౌత్ ఎక్కువగా పెరిగిపోయింది చూడండి, ఈ డిస్టెన్స్ ఎక్కువగా పెరుగుతుంది. ఇది ఐదు ఫీట్లు, ఆరు ఫీట్లు, ఏడు ఫీట్లు ఉందనుకోండి. కొందరు ఇళ్లలో చూశాను నేను. ఈ విధంగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే దక్షిణం పెరిగిపోతూ ఉంటుందండి. దక్షిణం పెరిగిందంటే యమస్థానాన్ని పెంచుకున్నట్టే. సో దీనివల్ల మంచి ఫలితాలు రావుగాక రాకు.
ఇల్లు ఎంత బాగున్నా, ఇంటి నిర్మాణం ఎంత బాగున్నా వాళ్ళు చేసిన హెచ్చు తగ్గుల మూలంగా ఇక్కడ చూడండి దక్షిణం బాగా పెరిగిపోతూ ఉంటుంది. చాలా ఇళ్లలో చూశాను. సో ఇలా పెరగడానికి వీలు లేదు గాక వీలు లేదు. అంటే కాంపౌండ్ వాల్ నిర్మాణం కూడా చాలా ముఖ్యమైన పాయింట్ కాబట్టి చెప్తున్నాను. ఇక్కడ విపరీతంగా పెరిగిపోయింది, ఎందుకంటే ఇది వాడుకుంటామని. సో ఇది తప్పు అన్నమాట. ఇది అన్నింటికన్నా ఎలా ఉండాలి అంటే తక్కువగా ఉండాలండి. ఇంతకుముందు మనం తీసుకెళ్ళాం చూడండి, ఆ విధంగా మాత్రమే ఉండాలి, ఇలా మాత్రమే ఉండాలి. అంటే ఇది రెండు ఫీట్లు, రెండు ఫీట్ల ఆరు ఇంచులు అన్నింటికన్నా తక్కువగా ఉండాలండి సౌత్ అనేది. సో దానివల్ల ఏమవుతుందంటే వెయిట్ ఇక్కడ పడుతుంది, దానివల్ల మీ కాంపౌండ్కి వెయిట్ ఇక్కడికి వస్తుంది. సో దాంతో మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. మరికొంతమంది ఏం చేస్తారు అంటే ఇలా వెళ్ళిపోతారు. మరి మరికొంతమంది ఏం చేస్తారు, ఇక్కడ ఎక్కువ చాలా ఎక్కువ ఇచ్చుకుంటారు ఇలా. ఇది ఎంత ఎక్కువగా ఉంటుంది అంటే వీటన్నింటికన్నా ఎక్కువగా ఉంటుంది. మరి అంటే ఈ పడమర కన్నా, పడమర అనేది ఉత్తరము తూర్పు కన్నా చాలా ఎక్కువగా వస్తుందండి. సో ఇలా ఎందుకు ఇచ్చుకుంటారంటే సార్ మా వెనుక భాగం సపోజ్ తూర్పు రోడ్ ఉంది అనుకుందాం, ఇది వెనుక భాగం సార్, ఇది మేము మాకు ఇక్కడ టాయిలెట్స్ ఉన్నాయి, బాత్రూమ్ ఉంది, యూటిలిటీగా వాడుకుంటూ ఉంటాం సార్, ఇక్కడ మాకు చెట్లు ఉన్నాయి అని చెప్పేసి దీన్ని ఎక్కువగా పెంచుకుంటూ ఉంటారు. దీనివల్ల ఏమవుతుందంటే పడమర పెరిగిపోతుందండి. ఇంటికి పడమర బాగా పెరిగిపోతుంది. ఏ ఇంట్లో అయితే ఇంటికి పడమర బాగా పెరిగిపోతూ ఉందో ఆ ఇంట్లో ఉన్న మగవాళ్ళు చూడండి ఇంట్లో తక్కువ ఉంటారండి, బయటనే తిరుగుతూ ఉంటారు ఎక్కువగా. ఎప్పుడో రాత్రి వేళలో వచ్చే అవకాశం ఉంటూ ఉంటుందండి. సరే కొంతమంది ఇన్ టైంలో వచ్చేవారు ఉంటారు కావచ్చు, కానీ మ్యాక్సిమం ఇంట్లో నుంచి వెళ్ళిపోయే అవకాశము ఎక్కువగా ఉంటుంది, బయటనే తిరుగుతూ ఉండే అవకాశం ఉంటుంది. కొంతమంది నాకు కాల్ చేస్తూ ఉంటారు, సార్ మా సార్ ఇంట్లో ఉండడు సార్, మార్నింగ్ లేచి వెళ్ళిపోతే నైట్ ఎప్పుడో వస్తాడు, ఎన్నిసార్లు చెప్పినా అదే ఉంది అని అంటే నేను అంటాను, మీ పడమర కాంపౌండ్లో తేడా ఉంది చూసుకోండి, దాన్ని బ్యాలెన్స్ చేసుకున్నప్పుడు తిరిగి ఇంట్లో ఉంటాడని చెప్తాను. కొంతమంది ఇళ్ళకి వెళ్ళినప్పుడు కూడా ఇది అడుగుతూ ఉంటారు స్వయంగా, సార్ ఇక్కడ ఇట్లా ఎక్కువగా పెరిగిందంటే మగవాళ్ళు ఇంట్లో ఉండారంటే, అవును సార్ ఇప్పుడు మీ మీరు వస్తారని చెప్పినా కూడా మా సార్ లేడు సార్ బయటికి వెళ్ళిపోయాడని చెప్పిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. సరే కొన్ని సందర్భాల్లో మినహాయింపులు ఉండవచ్చు, కానీ మ్యాక్సిమం జరిగే అవకాశాలు ఉన్నాయి, గమనించండి. ఇది ఇక్కడ ఇది ఎక్కువగా పెరగడానికి కూడా వీల్లేదండి. దీనికన్నా కాస్త పెంచుకోవడం ఓకే, కానీ విపరీతంగా పెంచుకోవడం అయితే అంత మంచిది కాదు. సో ఏం చేశాను నేను, దీనికన్నా కాస్త దీన్ని పెంచేశాను అనమాట. ఇంకొక పాయింట్ వచ్చేసి మీరు ఏం చేస్తున్నారంటే ఈ కాంపౌండ్ వాల్ ఉంది కదా, దీంట్లో హెచ్చు తగ్గులు ఎలా ఉంటాయి సార్? సార్ కాంపౌండ్ వాల్ నిర్మిస్తున్నాము, దీంట్లో హెచ్చు తగ్గులు ఏ విధంగా ఉంటాయి? సో దానికన్నా ముందు కాంపౌండ్ వాల్లో మీరు ఇది మెట్నకు నైంటీకి పెట్టుకొని తీసుకోవాలండి. ఏ ఏరియాను పెంచకూడదు, అంటే పెంచుకుంటే ఒక ఈశాన్యాన్ని మాత్రమే పెంచుకోవచ్చండి. అది ఎలా పెంచుకోవచ్చు అంటే ఇలా చూడండి, మీకు ఇది కనుక ఫిఫ్టీ ఫీట్ ఉందనుకోండి, ఇది కనుక ఫిఫ్టీ ఫీట్ ఉంటే జస్ట్ ఫైవ్ ఇంచెసే పెంచండి. విపరీతంగా పెంచడం వల్ల ఇక్కడ యాంగిల్ దెబ్బతింటుందండి. సో ఇది కూడా అంతే. ఇక్కడ కనుక మీరు పెంచుకోవాలి అనుకుంటే, కాంపౌండ్ గురించి చెప్తున్నాను, ఇక్కడ కూడా పెంచుకోవాలనుకుంటే ఒకవేళ థర్టీ ఫీట్ ఉందనుకోండి, ఓన్లీ త్రీ ఇంచెసే పెంచండి. ఇది ఫిఫ్టీ ఫీట్కు ఫైవ్ ఇంచెస్ అన్నాను, థర్టీకి త్రీ ఇంచెసే అన్నాను. సో అంత మాత్రమే కానీ విపరీతంగా పెంచుకోవడం వల్ల కాంపౌండ్లో ఎనర్జీ లెవెల్స్ ఇంబ్యాలెన్స్ అవుతాయి. నేను చాలా ఇళ్ళకి వెళ్ళి చూస్తూ ఉంటాను, ఈశాన్యం పెంచుకోవాలని చెప్పి విపరీతంగా పెంచేసరికి ఆగ్నేయ దోషాలు, వాయు దోషాలు వస్తున్నాయి. చూడండి, ఇక్కడ ఇది దెబ్బతింటుంది, ఇక్కడ వాయుం దెబ్బతింటుంది, ఇక్కడ ఆగ్నేయం దెబ్బతింటుంది. కానీ విపరీతంగా పెంచుకోవడానికి వీలు లేదు. ఇంకొక పాయింట్ వచ్చేసి, సరే ఈ యొక్క వాల్స్ హైట్ ఏ రేంజ్లో కట్టాలి అంటే, సో ఫైవ్ ఫీట్ హైట్ కానీ ఫోర్ ఫీట్ కానీ మినిమం ఫైవ్ ఫీట్ హైట్ అనేది తీసుకోవాలండి. అప్పుడు అది అంటే ఇంటి యొక్క హైట్లో, ఇంటి హైట్ లెవెన్ ఫీట్ వరకు ఉంటుంది. ఇంటి యొక్క హైట్లో ఫైవ్ పాయింట్ ఫైవ్ కానీ సిక్స్ ఫీట్ వరకు కానీ తీసుకోండి. అప్పుడు ఈ హైట్ను సమానంగా కట్టాలా అంటే ఫస్ట్ పాయింట్ ఏంది, అన్ని వాల్స్ అన్ని వాల్స్ సమానంగా కట్టడం. సెకండ్ పాయింట్ ఏంది అని అంటే ఇది ఇది రెండు సమానంగా కట్టుకోవడం. సో థర్డ్ పాయింట్ ఏంది అని అంటే ఇది ఇది సమానంగా కట్టుకోవడమా లేదా దీనికనేది తగ్గించుకోవడమా ఒకటి. అంటే ఫస్ట్ అన్ని సమానంగా కట్టుకోవడం ఫస్ట్ పాయింట్ అండి. సెకండ్ పాయింట్ ఇది రెండు సమానంగా ఉండడం. థర్డ్ పాయింట్ దీనికన్నా ఇది కాస్త చిన్నగా ఉండడం. అది లెవెల్ అన్నమాట, లెవెల్ మార్చుకుంటూ వెళ్ళిపోవడం. లేదు అంటే ఇది హైట్, దీనికన్నా ఇది చిన్నగా, దీనికన్నా ఇది చిన్నగా, దీనికన్నా ఇది చిన్నగా, లేదా సమానమైన హైట్ కట్టుకుంటూ ఉండడం అనేది మంచిది. సో గోడలు పెట్టే విధానము మీరు పెట్టుకుంటే ఈ యొక్క సౌత్ అండ్ వెస్ట్ వాళ్ళకు తొమ్మిది ఇంచుల గోడలు పెట్టడం వల్ల మంచి ఫలితాలు వస్తాయండి. దీనికి దీనికి మందమైన గోడలు అంటే తొమ్మిది ఇంచులు, అంతకన్నా ఎక్కువ పెట్టుకుంటామంటే మీ ఇష్టం. సో దీనికి ఫోర్ ఇంచెస్ వాల్ సరిపోతుంది. సో లేదా అన్నీ ఫోర్ కట్టుకున్నా కూడా బాధ లేదు. కానీ దీనికి నైన్ ఇంచెస్ పెట్టి <coughs> దీనికి నైన్ ఇంచెస్ పెడుతూ ఉంటారు కొంతమంది. దీన్ని నైన్ ఇంచెస్ చూశాను నేను. ఎందుకంటే సార్ మాకు గేట్ వస్తుంది కదా సార్, గేట్ బరువు మోయాలి కదా సార్, సో అందుకని నైన్ ఇంచెస్ పెట్టిన వాళ్ళని నేను చూశాను అనమాట. అందుకే ఈ పాయింట్ చెప్తున్నాను. సో ఇది నైన్ ఇంచెస్ పెట్టచ్చు, ఇది కూడా నైన్ ఇంచెస్ పెట్టచ్చు, కానీ ఇది ఫోర్ ఇంచెస్, ఇది ఫోర్ ఇంచెస్ తీసుకోవాల్సి వస్తుంది. సార్ మరి గేట్లు ఎలా పెట్టాలి? <clears throat> కాంపౌండ్కు గేట్ పెట్టడం కూడా చాలా చాలా ముఖ్యమైన పాయింట్. కొంతమంది ఏం చేస్తారంటే గేట్ పెడుతున్నప్పుడు చేసే తప్పిదాలు ఎలా ఉంటాయంటే, ఇక్కడ చూడండి, ఈ ఇల్లు ఉందనుకోండి, ఈ ఇల్లు ఉంది ఇక్కడ సార్, మా మాది ఇక్కడ ఎంట్రన్స్ ఉంది సార్, మధ్య ద్వారం ఇక్కడ ఉంది, ఈ ఎంట్రన్స్కి ఎదురుగా గేట్ పెట్టాలని చెప్పి ఇక్కడ పెడతారండి. ఇది రాంగ్. ఇక్కడ గేట్ పెట్టడానికి వీల్లేదు, ఎందుకంటే అది నీచమైన స్థానంలోకి వచ్చేసింది. సో మీరు గేట్లు గేట్ పెడుతున్నప్పుడు అందరూ ఏమనుసరిస్తారు అంటే ఇంటి యొక్క ప్రధాన ద్వారానికి ఎదురుగా గేట్ రావాలి అని కోరుకుంటారు. కానీ కొన్ని సందర్భాల్లో రాకపోవచ్చు. సపోజ్ ఇది ఉందండి, ఇక్కడ మాత్రమే ఈ ఇల్లు చిన్న ఇల్లు ఉంది, అప్పుడు గేట్కి ఎదురుగా ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? ఈ ప్లేస్ పెద్దది, ఇల్లు చిన్నగా ఉంది అనుకుందాం, ఇదే కాంపౌండ్ అనుకుందాం, అప్పుడు గేటుకి ఎదురుగా రాదు కదా. మీ ఇంటి యొక్క ఇంటి యొక్క ప్రధాన ద్వారం ఇక్కడ ఉంది, దీనికి ఎదురు ఇక్కడ పెడితే ఇది మైనసే. ఇంటి యొక్క ప్రధాన ద్వారం ఇక్కడ, దీనికి ఎదురుగా ఇక్కడ పెడితే ఇది కూడా మైనసే. సో అలా పోల్చుకోవడానికి వీల్లేదు. మీ ఇంటి యొక్క ప్రధాన ద్వారానికి ఎదురుగా గేటు ద్వారము రావాలని రావడానికి అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కంపల్సరీ అనే నియమం లేదు, కంపల్సరీ అనే కండిషన్ లేదు. సో దానికి అనుకూలంగా మీరు మార్పులు చేర్పులు చేసుకుంటే దోషమే ఏర్పడుతుంది. ఎలా చేసుకోవచ్చు అంటే, సపోజ్ మీకు దీంట్లో ముఖ్యమైన పాయింట్ అండి. సో ఇక్కడ గేట్ పెట్టుకోవచ్చు, తూర్పు ఈశాన్యం ఇక్కడ గేట్ పెట్టుకోవచ్చు, ఇక్కడ కూడా గేట్ పెట్టుకోవచ్చు, ఇక్కడ కూడా గేట్ పెట్టుకోవచ్చు. సో ఇక్కడ ఇక్కడ నిషేధం, గేట్ పెట్టుకోవడానికి వీల్లేదు. సో ఇక్కడ కూడా గేట్ పెట్టుకోవడానికి వీల్లేదు, ఇక్కడ కూడా గేట్ పెట్టుకోవడానికి వీల్లేదు. అంటే ఇక్కడ ఇల్లు తర్వాత పడమర వాయువ్యము ఓకే, ఇది ఉత్తర వాయువ్యము, ఉత్తర ఈశాన్యం ఓకే, తూర్పు ఈశాన్యం ఓకే, దక్షిణాగ్నేయము ఓకే. సో ఇవి రెండు మైనస్, ఇక్కడ కూడా మైనసే. సార్ మేము సెంటర్లో పెట్టుకుంటామంటే సెంటర్లో పెట్టుకోండి, కాంపౌండ్ సెంటర్లో పెట్టుకోవచ్చండి, సెంటర్లో పెట్టుకుంటే పెట్టుకోండి. కానీ ఇంటికి ఎదురుగా రావాలి అంటే కొన్ని సందర్భాల్లో రావచ్చు, మరి కొన్ని సందర్భాల్లో రాకపోవచ్చు. ఇంకొక ముఖ్యమైన పాయింట్ చెప్తున్నానండి. సో ఈ రెండు రోడ్లు ఉన్నాయనుకున్నాం, ఇటో రోడ్ ఉంది, ఇటో రోడ్ ఉంది అనుకుందాం. అంటే ఉత్తరం రోడ్ ఉంది, వెస్ట్ రోడ్, అంటే నార్త్ వెస్ట్ కార్నర్ బిట్ అనుకోండి. అప్పుడు వాళ్ళు ఏం ఆలోచిస్తారు అంటే, ఈ గేట్ ఉంది, ఈ రెండు గేట్లు పెట్టుకుంటాం సార్ మంచిదే అంటే, ఇలా ఈ విధంగా ఈ రెండు గేట్లు ఉన్నప్పుడు ఏదో ఒక గేట్ ఫాలో అప్ చేసుకోండి. రెండు ఫాలో అప్ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు రావడం లేదు, మీరు చూసుకోండి. అయితే ఇదన్నా ఫాలో కండి, అయితే ఇదన్నా ఫాలో కండి. అంటే ఏ రోడ్డు వెడల్పుగా ఎక్కువ ఉంటుందో దాన్ని బేస్ చేసుకోండి. మరికొన్ని సందర్భాల్లో ఏమవుతుంది అంటే ఈ రెండు రోడ్లు ఉంటాయి, సౌత్ వెస్ట్ కార్నర్ అనమాట. సౌత్ వెస్ట్ సార్ ఇక్కడో గేటు ఇక్కడో గేట్ పెట్టుకుంటాం. అప్పుడు కూడా ఏం చేయండి అంటే, సరే చాలా కాలం పెట్టిన తర్వాత మీకు మంచిగా అనిపిస్తే దాన్ని మార్చుకోవాల్సిన అవసరం లేదండి. మీకేమైనా నెగిటివ్ ఫలితాలు వస్తే కొద్ది కాలం మూసి చూడండి, నడవకుండా చూడండి. అప్పుడు తేడా వస్తే బాగా అనిపిస్తే, మూసిన తర్వాత బాగా అనిపిస్తే దాన్ని అలాగే కంటిన్యూ చేయండి. ఇప్పుడు చూడండి ఈ రెండు ఉన్నాయి కదండి, రెండు వాడుకోవడం వల్ల నెగిటివిటీ పెరుగుతుంది. సో దీన్నన్నా వాడుకోండి, దీన్నన్నా వాడుకోండి. ఎవరు ఎక్కువగా నడుస్తూ ఉంటారు, ఏ రోడ్డు పెద్దగా ఉందో దాన్ని బట్టి దృష్టి పెట్టుకోండి. అదే కనుక ఇక్కడ ఉందనుకోండి ఇటువైపు, సో ఈస్ట్ అండ్ నార్త్ దిక్కు, నార్త్ ఈస్ట్ కార్నర్ అనుకోండి, రెండు గేట్లు పనిచేస్తాయండి. ఈ గేట్ పనిచేస్తుంది, ఈ గేట్ పనిచేస్తుంది, ఈ రెండు గేట్లు పనిచేస్తాయి. ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, మీకు ఇక్కడ ఈశాన్యంకు పిల్లర్ వేస్తారండి, గేట్ పిల్లర్ వేస్తారు. ఎప్పుడు కూడా పిల్లర్కు వెంటనే గేట్ ఇవ్వడానికి వీల్లేదు. అసలు ఇక్కడ పిల్లర్ ఇవ్వడానికే వీల్లేదన్నమాట. ఎందుకు అంటే గోడ రావాలి, మూల మెత్త ఇట్లా యాంగిల్ రావాలి, యాంగిల్ తర్వాత మాత్రమే పిల్లర్ రావాలి. డైరెక్ట్ పిల్లర్ వచ్చింది అనుకోండి, అక్కడ ఈశాన్యము డ్యామేజ్ అవుతుంది. సో అది మంచి ఫలితాలను ఇవ్వదు కాక ఇవ్వదు. ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంది అంటే, గేట్ పెట్టినప్పుడు ఏం చేస్తారంటే, గేట్ ఇక్కడ గేట్ ఉందనుకోండి, గేట్ డిజైన్ చేస్తారు చక్కగా. ఈ డిజైన్ ఎలా ఉంటుందంటే మీ ఇంటి హైట్ కన్నా, ఈ కాంపౌండ్ హైట్ కన్నా బాగా హైట్ వస్తుందండి. సో దానివల్ల కూడా ప్లస్లు ఉండవు, ఎందుకంటే అది పెరిగిపోతూ ఉంటుంది, బరువుగా మారుతూ ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన పాయింట్ చెప్తాను. మీరు తూర్పు ఈశాన్యం కానీ ఉత్తర ఈశాన్యంలో గేట్లు పెట్టినప్పుడు ఎస్ఎస్తో చేసుకోండి, అంటే లైట్ వెయిట్తో చేసుకోండి. ఇవి ఎక్కువ బరువులు తీసుకోవు. అసలు గేట్ పెట్టి ఓపెన్ చేస్తున్నామంటే బరువు తగ్గియడానికే, కానీ మీరు విపరీతంగా బరువు పెంచుకున్నారనుకోండి ఈశాన్యం డ్యామేజ్ అవుతుందండి. ఇది చాలా సందర్భాల్లో చూశాను. ఎందుకంటే ఇంత బరువు నైరుతిలో కూడా ఉండదు కదా, ఇక్కడ కూడా అంత బరువు ఉండదు కదా, ఈ వాల్స్ మాత్రమే ఉన్నాయి. ఇక్కడ మీరు <coughs> కట్ చేశారు కానీ విపరీతమైన బరువు వేశారు కదా. సో ఇది హండ్రెడ్ కేజీ పైన ఉంటుంది ఒక్కొక్క గేట్ చూస్తే. అది ఐరన్తో చేసినప్పుడు అలాంటివి వస్తూ ఉంటాయి. సో కావున ఎస్ఎస్తో చేసుకోండి. లైట్ వెయిట్ ఎప్పుడైతే మీరు ఫాలో అవుతూ ఉంటారో అక్కడ ఈశాన్యం డ్యామేజ్ కాదు, ఈశాన్యంలో బలం పెరిగే అవకాశం ఉంటుంది. అందుకే కాంపౌండ్ వాల్ను చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోవాలి. ఇది ప్రముఖ పాత్ర పోషిస్తూ ఉంటుంది. ఇంకా కొంతమంది చక్కగా ఇంటిని నిర్మిస్తారు కానీ కాంపౌండ్ వాల్ కట్టరండి. ఏం చేస్తారు, కాంపౌండ్ వాళ్ళు ఇటువైపు వాలే ఉండదు, లేదా ఇటువైపు వాలే ఉండదు, లేదా ఇటువైపు అని ఉండదు, లేదా ఇటువైపు అని ఉండదు. సో దానివల్ల వాళ్ళ ఇంటికి సరి అయిన ఆకృతి రాదండి. నేను ఆ కాంపౌండ్ చూడగానే చెప్తూ ఉంటాను, ఇక్కడ కాంపౌండే డిస్టర్బ్ అయిందంటే ఇంట్లో ఎంత డిస్టర్బెన్స్ ఉంటుంది. సరే ఆ కాంపౌండ్ ఎందుకు కట్టలేదు అని అంటే కడదాం అనుకున్నాం సార్, ఇక అలాగే వదిలేసాం. సో ఇక మళ్ళీ కొంతమంది అంటారు ఇక్కడ ఎవరికి కాంపౌండ్సే లేవండి. చాలా తప్పు. కాంపౌండ్ మిమ్మల్ని కాపాడుతుంది. ఇంకొక లాస్ట్ అండ్ ఫైనల్ ముఖ్యమైన పాయింట్ చెప్తున్నాను. మీ కాంపౌండ్ వాళ్ళు పక్క వాళ్ళ కాంపౌండ్ వాళ్ళతోటి లింక్ అయి ఉండకుండా చూసుకోండి. రెండింటి మధ్య ఒకటే అనేది కాకుండా సాధ్యమైనంత వరకు ఇండివిజువల్గా ఉండంగా ప్రయత్నం చేయండి. సో ఇప్పుడు బిల్డర్స్ కట్టే వాటిలో అన్నిట్లలో కూడా ఏం జరుగుతుంది అని అంటే ఈ వాళ్ళు కంబైన్డ్గా తీసుకుంటారు వీళ్ళకు వీళ్ళకు మధ్య. కానీ అలా కాకుండా సాధ్యమైనంత వరకు మీ కాంపౌండ్ మీకే ఇండివిజువల్గా ఉండడం వల్ల మీ ప్రత్యేకత మీదే, పక్కవారి నెగిటివ్స్ మీకు అటాక్ కాకుండా ఉంటాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది నా పర్సనల్ యూట్యూబ్ ఛానల్ అండి. దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మరిన్ని వీడియోస్ నా నుండి మీ దగ్గరికి చేరుకుంటూ ఉంటాయి. సో మీకు ఇంకా మరిన్ని వీడియోలు ఎలాంటివి కావాలో కామెంట్ రూపంలో తెలియజేస్తే నెక్స్ట్ ఆ వీడియోలో చేస్తానని చెప్పి నేను ఆశిస్తున్నాను. సో ఈ సవరణలు చేసుకొని మీరు విజయం సాధిస్తారని చెప్పి కోరుకుంటున్నాను.